ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా నిన్నటి నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షానికి ప్రధాన రహదారులన్నీ జలమయమైనట్లుగా తెలుస్తోంది. అయితే దీంతో ఖమ్మం ట్రాఫిక్ స్తంభించిపోయింది. పాత బస్టాండ్ సెంటర్ నందు వరద నీరు రోడ్డు మీదకి ప్రవహించడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. సుమారు రెండు గంటల పాటు జనజీవనం స్తంభించింది. వరద నీటిలో వాహనదారులు అవస్థలు పడుతూ ప్రయాణం సాగించారు. ఇక వినాయక చవితి పండుగకు కూడా వర్షం ఆటంకంగా మారింది. ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా నిన్నటి నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షానికి ప్రధాన రహదారులన్నీ నిండిపోయాయి. అలాగే దీంతో ఖమ్మం ట్రాఫిక్ స్తంభించిపోయింది. పాత బస్టాండ్ సెంటర్ నందు వరద నీరు రోడ్డు మీదకి ప్రవహించడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. సుమారు రెండు గంటల పాటు జనజీవనం స్తంభించింది. వరద నీటిలో వాహనదారులు అవస్థలు పడుతూ ప్రయాణం సాగించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి దేవేందర్ ఫోన్ ద్వారా అందిస్తారు. దేవేందర్, చెప్పండి, ఖమ్మం జిల్లా వ్యాప్తంగా నిన్నటి నుంచి కూడా మనం చూస్తున్నాం ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. మనం విజువల్ విజువల్స్ లో కూడా చూస్తున్నాము, ఒక పక్క రోడ్లపై వాహనదారులు కూడా నిలిచిపోయిన స్థితి. ఇప్పుడు అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది, దీనికి సంబంధించి డీటెయిల్స్ ఇవ్వండి.
ఎస్ శశిరేఖ, బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాల కారణంగా ఆ, నగరంలోని లోతట్టు ప్రాంతాల్లో వరద నీరు వచ్చి చేరింది. ప్రధాన వీధులన్నీ కూడా చెరువుల్ని తలపిస్తున్న పరిస్థితి ఖమ్మం నగరంలో కనపడుతోంది. ప్రధానంగా ఖమ్మం నగరంలోని ఆ, ఇల్లందు క్రాస్ రోడ్ లో ఉన్న IT hub కూడలి, అలాగే పాత బస్ స్టాండ్ వద్ద, మయూరి సెంటర్ వద్ద రోడ్లపై నీరు నిలిచిపోవడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడిందని చెప్పాలి. మరోవైపు ఈ వానల కారణంగా ఇటు వైరా, పాలేరు, లంకసాగర్ జలాశయాల్లో వరద ఉధృతంగా ప్రవహిస్తుందనుకోవాలి. ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి ఖమ్మం నగరంలోని ప్రధాన రహదారులన్నీ కూడా జలమయం అవ్వడంతో ఇటు జనజీవనం కూడా పూర్తిగా దాదాపు మూడున్నర నాలుగు గంటల పాటు జనజీవనం పూర్తిగా స్తంభించిపోయిన పరిస్థితి కనబడతా ఉంది. ప్రధానంగా డ్రైనేజ్ లో నాళాలు పొంగడం ద్వారా ఈ వర్షపు నీరు నాళాల్లో పో పోలేకపోవడం ద్వారా మొత్తం రోడ్ల మీద వరద ముంచెత్తడంతో ఇటు వాహనదారులందరూ కూడా తీవ్ర ఇక్కట్లకు గురయ్యారని చెప్పుకోవాలి. ఇక ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా నిన్నటి నుంచి కూడా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రధాన వాగులు వంకలన్నీ కూడా పొంగి పొర్లుతున్న పరిస్థితి ఇటు ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కనిపిస్తా ఉంది. అటు సత్తుపల్లిలోని ఆ కిష్టారం ఓపెన్ కాస్ట్ లో కూడా బొగ్గు ఉత్పత్తికి తీవ్ర ఆటంకం ఏర్పడింది. ఇటు మణుగూరులో కూడా బొగ్గు ఉత్పత్తికి ఆటంకం ఏర్పడిందని చెప్పాలి. భారీగా కొన్ని కొన్ని వందల క్యూబిక్ మీటర్ల మట్టి తోలకాలకు కూడా ఈ వర్షం ఆటంకంగా మారింది. సో దీంతో బొగ్గు ఉత్పత్తి కూడా ఆటంకం ఏర్పడిన పరిస్థితి. సో ఇటు ఖమ్మం జిల్లాలోని పాలేరు రిజర్వాయర్ వద్ద కూడా పాలేరు రిజర్వాయర్ కూడా పూర్తి స్థాయి నీటి మట్టం ఇరవై ఎనిమిది అడుగులుండగా దాదాపు అక్కడ అక్కడ కూడా అలుగు పోస్తున్న పరిస్థితి కనబడుతోంది. ఇటు భద్రాచలంలో వద్ద గోదావరి కూడా చాలా నిలకడగా ప్రవహిస్తుందని చెప్పాలి. దాదాపు ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది అడుగుల వద్ద అయితే ప్రధానంగా గోదావరి వరద ప్రవహిస్తుంది. గత కొద్ది రోజుల క్రితం దాదాపు గోదావరి వద్ద రెండవ ప్రమాద హెచ్చరికగా జారీ చేశారు. సో రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేయడంతో అక్కడ లోతట్టు ప్రాంతాలన్నీ కొన్ని జలమయమని చెప్పుకోవాలి. ఒక నాలుగు రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ నిన్నటి నుంచి ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా వర్షం ఎడతెరిపి లేకుండా కురుస్తుంది. అటు తాలిపేరు ప్రాజెక్టులో కూడా దాదాపు పదహారు గేట్లని ఓపెన్ చేసి ఆ వరద నీరుని కిందకు వదులుతున్న పరిస్థితి కనబడుతుంది. ముప్పై మూడు వేల క్యూసెక్ల వరద నీరు అందులో వస్తుండగా ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందల క్యూసెక్ల వరద నీరు కూడా దిగువ ప్రాంతాలకి వదులుతున్న పరిస్థితి కనబడుతా ఉంది. సో ప్రధానంగా ఈ రోజు ఆ వినాయక చవితి కావడంతో వినాయక చవితికి కూడా వర్షం ఆటంకం ఏర్పడిందనే చెప్పాలి. సో ఈ వర్షంలో కూడా భక్తులంతా భారీ ఎత్తున ఆ వినాయకుడి పూజా సామాన్లు కొనడానికి వెళ్లారు. సో వర్షం ఉదయం నుంచి కూడా ఎడతెరపు లేకుండా కురుస్తుండడంతో కొన్ని చోట్ల వినాయకుడి మండపాలు కూడా ఆ వర్షానికి ఆ ఇబ్బంది పడ్డారని చెప్పాలి. సో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలకు ఇప్పటికే ఆ ఇరు జిల్లాల కలెక్టర్లు అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జితేష్ వి పాటిల్ కావచ్చు, ఇటు ఖమ్మం జిల్లా కలెక్టర్ అనుదీప్ దూరిశెట్టి కావచ్చు, ఇప్పటికే అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడుతున్నారు. దాదాపు వరద నీరు చేరే ప్రాంతాలు అంటే లోతు లోతట్టు ప్రాంతాల్లో వరద నీరు ఇప్పటికే ఆ చేరింది కాబట్టి వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకి ఆ తరలించాలని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. ఇటు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ రేవంత్ రెడ్డి కూడా ఇప్పటికే పలు జిల్లాల ఆ కలెక్టర్లతో అలాగే మంత్రులతో కూడా వీడియో కాన్ఫరెన్స్ చేశారు. ఇప్పటికే శిథిలంలో ఉన్న భవనాల్లో ఇప్పటికే ఎవరైనా నివాసం ఉన్నట్లయితే వారిని వెంటనే ఖాళీ చేయించి వాళ్ళని సురక్షిత ప్రాంతాలకి తరలి వెళ్లేలా చూడాలని చెప్పేసి కూడా ఇప్పటికే అధికారులు చెప్పారు. ఇటు ఖమ్మం వద్ద మున్నేరు ప్రస్తుతం అయితే నిలకడగా ప్రవహిస్తుంది. ఆరు పాయింట్ ఐదు అడుగుల వద్ద అయితే వరద నీరు మున్నేరులోకి వస్తుంది. అటు ఎగువ ప్రాంతమైన మహబూబాబాద్ జిల్లాలో వర్షపాతం ఎక్కువగా నమోదవుతుండటంతో ఆ మున్నేరుకి వరద ఏ క్షణంలో వచ్చి చేరుతుందో అన్న భయంలో మున్నేరు ముంపు వరద ప్రాంత ప్రజలు బిక్కుబిక్కుమంటూ ఆ లైఫ్ గడుపుతున్న పరిస్థితి కనపడుతుంది. ఏ క్షణంలో వరద నీరు ముంచెత్తుతుందో అర్థం కాని పరిస్థితిలో మున్నేరు ముంపు ప్రాంత ప్రజలు కూడా చాలా భయాందోళనలకు గురవుతున్న పరిస్థితి. ఇక ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఇటు
Okay right, thanks for the updates Devender.